Up with that.
Sir, రాజీనామా లెటర్ ఇచ్చారా సార్ TRS?
నేను చెప్తున్నా, I'm joining Congress అంటే ఇక్కడ రిజైన్ చేసే పోతాను సార్.
సార్, కాళేశ్వరంలో KCR గారు తప్పు చేశారు అనుకుంటున్నారా మీరు?
నేను అనుకుంటాను, నాకట్లా సార్, నేను కాళేశ్వరమే చూడలేదు. I'm not an engineer.
మీరు మొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, కత్తెర చేతుల్లో ఉన్నదని టైలర్ బార్బర్ షాప్ పని చేస్తే తప్పు ఉంటుంది అని KCR అంటున్నారు.
ఏమని? ఏంటంటే ఏమన్నా?
టైలర్ చేతుల్లో కత్తెర ఉంటే బార్బర్ పని చేయొద్దని
నా వ్యూలో ఎప్పుడు నా జీవితంలో టైలర్ చేతిలో ఉంది.
KCR.
ఆహా, అది వేరే ఇష్యూ, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలని. Yes, you are right, I'm sorry, I'm sorry. నేను ఏమన్నానంటే, నన్ను ఇదే క్వశ్చన్ అడిగితే, I have not given a design, you ask an engineer. ఈ డిజైన్ కరెక్ట్ చేసిన లేదంటే how would I say? ఎవరి పని వాళ్ళు చేయాలి. కానీ ఇప్పుడు అందరూ కమెంట్ చేస్తున్నారు. ఓన్లీ because జోబులో కత్తెరదు కాబట్టి నేను బంగాళూరు నేను టైలరింగ్ చేస్తా అంటే ఇట్లా కరెక్ట్ అన్నమాట. ఎప్పుడు ఆ ఇష్యూలో అన్నాను. Let me not suggest some design without knowing the subject.
Sir, గతంలో కాంగ్రెస్ ఎల్పీని బీఆర్ఎస్ లో, అప్పటి TRS లో విలీనం చేసారు. రేపు సేమ్ అదే కాంగ్రెస్ వాళ్ళు కూడా చేస్తారని అంటున్నారు. అప్పుడు మీరు కాంగ్రెస్ KCR ఏమన్నా చెప్పుకుంటారు?
Sir, అప్పుడు బ్రతుకుతాను సార్. ఇప్పుడు మీకు మంచిగా కనపడుతుంది, ఏం కనపడుతున్నా, కానీ నాకు అంత ఏది లేదు మీరు అనుకున్నంత.
ఉంటారు సార్, ఉంటారు సార్, అట్లేం లేదు.
ఉంటే ఉంటా, ఏంటి సార్ ఉంటే ఏం చేయాలి చెప్పు.
అప్పుడు KCR చెప్పారు అసలు ఇటువంటి అన్ని తప్పు అని.
ఇప్పుడే చెప్తున్నా, అప్పుడే ఇప్పుడు మీ ఎదురు రెండు టైప్స్ ఆఫ్ కమ్యూనికేషన్ ఉంటుంది. ఒకటి, I come and tell you, provided you are taking that, you give me a chance to speak. Suppose you are not prepared to hear the chance, what I do, I go to media or I go to your friend. ఆయన చెప్తా, ఏంటి అట్లా చేస్తున్నాడు, అంత తప్పు అంట. So he will tell. That is one way of communication. Second is media is the last resort. But my views are known. Public లోపల నేను TRS మీద ఈయన ఉన్నాడు, TRS మీటింగ్లో చెప్పిన, మనము ఎదురుగా చాలామంది ఉన్నారు, వాళ్ళని ఎదురుగా పెడదాం. మొన్న ప్రవీణ్ జారితో కూడా చెప్పిన, you are bring a new face, let this face be accepted. మా దగ్గర చాలా మంది ఉన్నారండి. ఎర్రలో శ్రీనివాస్ అంటారు, ఆ బాలరాజు అంటారు, ఇంకా ఇంకో శ్రీను అని ఉన్నాడు, యాదవ్, కిషోర్, వీళ్ళందరూ PhDs. You don't know, I did not have these PhDs when I work in the Congress party. ఇప్పుడు వాళ్ళు చూస్తే PhDs. Suman MA literature is good speaker. Kishore is a good speaker. Srihari has been 80 years minister. అది పెడతాం సార్. సార్, ఎవ్వరు కూడా ఛాలెంజ్ చేయలేరు మిస్టర్ KCR, KTR and హరీష్ని. They are most talented people, most talented, total devoted, 24 hours to the work చేసే పని. అంత బ్లెస్సెడ్ ఫ్యామిలీ KCRది. అప్పటికి పీపుల్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? They are not looking to your face, they want it to be people's party.
నేను చెప్తున్నాను, ఇందిరాగాంధీ ఉన్నప్పుడు మాట చెప్తున్నాను మీకు. ఇందిరాగాంధీ అప్పుడు మళ్ళీ మేము we are come back, ఏది ఎమర్జెన్సీ వస్తే, ఈ సంజయ్ వస్తే సంజయ్ మీరిద్దరు కలిసి చేస్తున్నారు, we will lose అని చెప్పినాను. People will not accept అండి
sir, KCR గారు 24 గంటలు కష్టపడే వ్యక్తి అంటున్నారు కదా, ఆయన హయాంలోనే రాష్ట్రం 7 కోట్ల అప్పుల పాలైంది, 7 లక్షల కోట్ల అప్పుల.
అది. దాంట్లో నేను ఎందుకు సి
అండ్ అవినీతి కూడా ధరణి కానీ ఇంకా వేరే వేరే మార్గాలలో చాలా అవినీతి జరిగింది.
ఉండొచ్చు. I will not get into that because I don't want to criticize the BR.
అంటే వాటిని కూడా సక్రమంగా
No, you are what you are asking as a real question, but that question should be answered only when I have studied Dharani, when I have studied that particular issue. Since I have not studied it, I have no comments to make.
Sir, BRS India కూటమిలోకి వస్తుందా సార్? BRS India కూటమిలో జాయిన్ అవుతుందా?
అది KCR చెప్పాలి. ఇప్పుడు I'm not that. నేను అక్క అప్పుడు అంటుంటే జాయిన్ అవుతుంది అని, ఇప్పుడు అంటాం లేదు నేను. రైట్ పెట్టి
అంటే బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీట్ కూడా రాదని చెప్పేసి ముఖ్యమంత్రి అన్నారు కదా, సో వాళ్ళకి ఇండియా కూటమిలో చేరే అవకాశం
అది ముఖ్యమంత్రిని అడగాలి నువ్వు. ఇంకా నన్ను వచ్చి అడుగుతే ఎట్లనే? కమా కమా వచ్చాడు.
సార్, మీరు స్టేట్లో పనిచేస్తారా?
Thank you sir, thank you very much.
Thank you, thank you.
అయిపోయింది కదా.
అయిపోతే వెళ్ళిపో కదా, వెళ్ళిపో.
Right పెట్టే.
इंग्लिश में करेंगे सर, छोटा है।
సార్, ఇప్పుడు మీరు స్టేట్లో పనిచేస్తారా, సెంట్రల్ పాలిటిక్స్ లో పనిచేస్తారా?
మీరు ఎక్కడ పనిచేస్తారు లేదు, ఉత్త పుస్తకాలు కూర్చొని పట్టుకుంటున్నారు. ఏదేంది నాదేంది ఇంకా పనిచేస్తున్నారంట. పనిచేసే డేట్లో ఉన్నాను నేను ఇప్పుడు.
Congress ఏదైనా బాధ్యతలు అప్పగిస్తే చేయరా సార్?
ఏది చేయి చేయి అంటే చేయగలిగిన బాధ్యతలు ఉంటే చేస్తాను.
Political service.
రేపు పొలిటికల్ యాక్టివిటీ ఎలక్షన్ లోపల is a very short. I don't think I can stand it. My health will stand it.
KCR party బలపడాలంటే ఏమైనా సలహాలు ఇస్తారా సార్?
KCR అడిగినప్పుడు ఇస్తాను,
నిన్న కలిసినప్పుడు ఏమైనా అడగలేదు సార్? నిన్న కలిసినప్పుడు.
అడగలేదు బాబు.
సార్, ఇప్పుడు 84 ఏళ్ళ మీ పొలిటికల్ కెరీర్లో కావచ్చు, మీ వ్యక్తిగతమైన మీకేమైనా అసంతృప్తి ఉందా? ఇంకేమైనా అచీవ్మెంట్స్ ఉన్నాయా?
సార్ నాకైతే అసంతృప్తి అంటే usually every socialist has అసంతృప్తి మ్యాన్. అసంతృప్తి ఉంటేనే సోషలిస్ట్ ఉంటాడు. మనం అంతా మాట్లాడుకుంటాము పవర్టీ అంటావు ఇవన్నీ, కానీ పూర్ పీపుల్ పోయింది కానీ పవర్టీ పోలేదు, అది ఉంటుంది. అటువంటి అసంతృప్తి ఐడియాలజికల్గా ఏం చేయలేకపోయినా ఇంత పవర్ కూడా మన చేతిలో ఉండంగా, పర్టికులర్లీ ఇప్పుడైతే power is really big unit, real power is in the hands of the government. మనం చేయలేకపోయినాం అనేటి అసంతృప్తి మాట ఉంటుంది. In every speech of mine in Rajya Sabha you see this.
Sir, what is your prediction for Lok Sabha elections, sir?
ఇంకేమైనా అచీవ్ కావాలనుకుంటున్నారా?
Pardon?
What is your prediction for Lok Sabha elections, sir? I mean, NDA says they are good.
Say, look here, you are a better predictor than me.
Yeah, but you have more experience, sir.
So, no, experience.
You have been in
Here, the question now is this experience has failed us.
You need to go and find out the mind of people. But one thing I'm telling you, unless you are totally attached, identified with your cadre, no magic will help us. Development is one of the biggest magics. That has not helped us. We must take the party along. How do you take along? It is easy to say than do. Thing is, give the idea, perception. If you are saying that you are honest is not enough. You should think I am honest. So you must put that kind of a confidence in the worker that is capable of delivering goods.
Sir, parliament ఎన్నికల తర్వాత రాజకీయ సమీకరణలు మారుతాయి. కాంగ్రెస్ పార్టీ ఉండదని కొందరు బీజేపీ అంటున్నారు, బీఆర్ఎస్ అంటున్నారు. నిజం ఉంటుందా ఉండదు సార్?
అరే అది వాళ్ళ వాళ్ళ పర్సెప్షన్. పర్సెప్షన్ కూడా ఉంటుందా ఉండదని ఎట్లా అడుగుతావు నువ్వు?
మీ పర్సెప్షన్ కూడా.
నా పర్సెప్షన్ నేను చెప్పలేను బాబు. పర్సెప్షన్ స్టడీ చేయాలి. పర్సెప్షన్ అంటే వితౌట్ స్టడీ చెప్పడం పర్సెప్షన్. నేను స్టడీ చేసి చెప్తాను.
కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి? కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
నేను అది అస్సలు చెప్పలేను. Come come come, you are removing all this.
Krishna.
చలో.
లోగోలు తీసేస్తే.